డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒక్క మాట నీ జీవితం మొత్తాన్ని మార్చేస్తుంది. నమస్కారం అందరికీ. ఈరోజు నేను మాట్లాడబోయే విషయం, మనలో చాలామంది అనుభవించి కానీ ఎవరు బయటకు చెప్పడానికి భయపడే ఒక అంతర్గత యుద్ధం డిప్రెషన్. మనిషి శరీరం బలహీనపడితే డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, కానీ మనసు బలహీనపడితే, మనసు నిండా అలిసిపోతే ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పాలి? అర్థం చేసుకునేవారెవరు? ఇది ఒక్కరికి కాదు, ఇది చాలామందికి జరుగుతూ ఉంటుంది. కానీ ఎవరు మాట్లాడరు, ఎందుకంటే న్యాయ తీర్పు భయంగా ఉంటుంది. అయ్యో వీడు బలహీనుడు అని అంటారేమోనని భయం. కానీ నిజం ఏంటంటే డిప్రెషన్ ఒక బలహీనత కాదు, అది మనసు చాలా భావోద్వేగంగా, చాలా లోతుగా, చాలా ఎంతో ఆయాసంగా జరిగినప్పుడు వచ్చే అలసట. డిప్రెషన్ అంటే నువ్వు బలహీనుడివి కాదు, నువ్వు చాలా పోరాడావన్నది సాక్ష్యం. జీవితంలో ఎక్కువగా బాధపడే వాళ్ళు ఎవరో చెప్పనా? చాలా ప్రేమించిన వాళ్ళు, చాలా నమ్మిన వాళ్ళు, ఎవరినైనా కోల్పోయిన వాళ్ళు, లేదా తాము విలువలేని వాళ్ళమని భావించేవాళ్ళు. కానీ ఒక విషయం వింటావా? ఈ ప్రపంచంలో అత్యంత ప్రకాశవంతమైన మనుషులు చీకటి గుహలోంచి బయటకు వచ్చిన వాళ్ళే. ఇప్పుడు నువ్వు పడుతున్న చీకటి నీ మీదకి వచ్చిందని కాదు, నీ లోపల ఉన్న శక్తిని బయటకు తెచ్చేందుకు వచ్చింది. అందుకే డిప్రెషన్లో ఉన్నప్పుడు నీకు నీరసం రాకముందే ఒక్క మాటను నీ మనసులో నాటుకోవాలి. ఇది కూడా గడిచిపోతుంది అనే మాట చాలా ఇంపార్టెంట్. బాధ, నొప్పి, కోల్పోవటం, మోసం, ఒంటరితనం ఏదైనా కావచ్చు, ఇది కూడా గడిచిపోతుంది. ఇది ఒక మాట కాదు, ఇది ఒక మంత్రం. నీ మాటను నువ్వు నీ మనసులో పెట్టుకున్న రోజే నీ చీకటిలో ఒక దీపం వెలుగుతుంది. అసలు డిప్రెషన్ ఎందుకు వస్తుంది? కొన్ని సందర్భాలు మనసుని దెబ్బతీస్తాయి. సాధారణంగా కనిపించిన లోపల నాశనం చేసే శక్తి ఉన్న క్షణాలు. మనకు దగ్గర వాళ్ళు మనల్ని అర్థం చేసుకోకపోవటం, మనం ప్రేమించిన వారు మనల్ని వదిలి వెళ్ళిపోవటం, మనం నమ్మిన వారు ద్రోహం చేయటం, ఎవరూ చూడనట్టుగా ఒంటరిగా అనిపించడం, మన విలువను మనమే సందేహపడటం, ఇవి డిప్రెషన్కి కారణం. ఇవన్నీ మనల్ని లోపల నుంచి తగ్గిస్తాయి. మరి ఒకరోజు మనకు మనమే తెలియకుండా మౌనంగా ఉండిపోతాం. కానీ వినండి, చీకటి శాశ్వతం కాదు.
ఒక రాత్రి ఎంత పెద్దదైనా ఉదయం తప్పకుండా వస్తుంది. అలాగే ఈ బాధ కూడా తప్పకుండా గడిచిపోతుంది. డిప్రెషన్లో ఉన్నప్పుడు నువ్వు వినవలసిన మాటలు చిన్నవే, కానీ ప్రాణం పెట్టే మాటలు. నీకు నీవే తోడు. ఎవరూ లేనట్టు అనిపించినా నీకు నువ్వే ఉన్నావు, అది చాలు. నీ విలువ నీకు తెలియదు, ప్రపంచానికి చాలా కాలంగా అర్థం కావటం లేదు అంతే. నువ్వు విలువలేని వాడివి కాదు, ప్రపంచం అర్థం చేసుకోవడంలో ఆలస్యమైంది అంతే. ఎప్పటికీ నీ బాధ, రేపటికి నీ బలం. బాధ లేకుండా బలం పుట్టదు, వేదన లేకుండా విజయం రాదు. ఒక నిజం, ప్రపంచంలో గొప్ప వాళ్ళందరూ డిప్రెషన్ ఎదుర్కొన్న వాళ్ళే. ఒకసారి కాదు, అనేక సార్లు. కానీ వాళ్ళని నిలబెట్టింది ఆ ఒక్క మాట, ఇది కూడా గడిచిపోతుంది. వాళ్ళు ఆగలేదు, వాళ్ళు మానలేదు, వాళ్ళు పడిపోయారు, కానీ మళ్ళీ లేచారు. నువ్వు కూడా లేవగలవు, నువ్వు కూడా ముందుకు నడవగలవు, నువ్వు కూడా నీ జీవితాన్ని మార్చగలవు. నువ్వు ఈరోజు పడిపోవటం రేపు నీ గర్వం అవుతుంది. నువ్వు ఆలోచించు, గతంలో నీకు నరకంలా కనిపించిన కొన్ని రోజులు అవి కూడా గడిచిపోయాయి కదా, అలాగే ఇది కూడా గడిచిపోతుంది. నువ్వు ఒకరోజు వెనక్కి చూసి నీకు నువ్వే చెప్తావు, ఆ రోజుల్లో నేను ఆగకపోవటం చాలా మంచి నిర్ణయం అని. చివరికి నీ హృదయానికి ఒక సందేశం తెలియజేస్తున్నాను. నువ్వు అలసిపోయావని నాకు తెలుసు, నువ్వు మౌనంగా ఏడ్చావని నాకు తెలుసు, నిన్ను ఎవరూ అర్థం చేసుకోలేదని నాకు తెలుసు. కానీ నీ జీవితం, నీ ప్రయాణం, నీ భవిష్యత్తు అంతట్లో నీ కోసం ఎదురు చూస్తున్న అద్భుత గడియలు ఉన్నాయి. దయచేసి ఆగిపోకు, దయచేసి నీ మీద నువ్వే కోప్పడకు, దయచేసి నీ విలువను తగ్గించుకోకు. నువ్వు చిన్నవాడివి కాదు, నువ్వు బలహీనుడివి కాదు, నువ్వు ఒక యోధుడివి. అవును, యోధుడు. ఎందుకంటే నువ్వు ఇంకా పోరాడుతున్నావు. అలా పోరాడే వాళ్ళు ఒకరోజు శిఖరాన్ని చేరుతారు. ఇప్పటి నీ చీకటి రేపటి నీ ప్రకాశం అవుతుంది. ఇది కూడా గడిచిపోతుంది, కానీ నువ్వు మాత్రం బలంగా మారతావు. నా మాటలు, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని motivational వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సదా మీ సేవలో lifesecret sixty nine. ధన్యవాదాలు.